హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మనము నా YouTube channel Macherla YouTube channel Macherla Sarangapani YouTube ఛానల్లో మీకు లైవ్ కార్యక్రమాల వివరాలు తెలియజేస్తున్నాను. ఉదయం ఇప్పుడు సమయం దాదాపు 4:30 అవుతుంది. మనం 5 గంటల వరకు బయలుదేరి 7, 7:30 వరకు మనం మల్లూరు టెంపుల్ చేరుకోవడం జరుగుతుంది. ఫస్ట్ మల్లూరు టెంపుల్ నుంచి లైవ్ కార్యక్రమం, తర్వాత మనం భద్రాచలం వెళ్తాము. భద్రాచలం వెళ్ళిన తర్వాత కూడా ఇక్కడ భద్రాచలం నుంచి లైవ్ కార్యక్రమం ఉంటుంది. తర్వాత భద్రాచలం దర్శనం పూర్తి చేసుకున్న తర్వాత మనము దాన్ని ఏమంటారు, పేరు మర్చిపోయినా, అక్కడ నుంచి కూడా ఒకటి లైవ్ ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ రిటర్న్లో రేపు అల్వాంచలో ఉన్న పెద్దమ్మ తల్లి గుడి నుండి పూర్తి వివరాలతో మన యూట్యూబ్లో లైవ్ కార్యక్రమాలు ఉంటాయి. తప్పకుండా మీరు మీ బంధువులకు, స్నేహితులకు, మిత్రులకు ఈ విషయాన్ని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని, లైక్ చేయమని చెప్పండి. మీకు లైక్ల వల్ల నాకేం డబ్బులు రావు. కేవలం మీ లైక్ల వల్ల నా వీడియో మరికొంతమందికి చేరే విధంగా ఉంటుంది. ఇప్పటికీ మీరు స్వచ్ఛందంగా నా యూట్యూబ్ ఛానల్కు 600 పైచిలకు సబ్స్క్రైబ్లు రావడం అనేది చాలా సంతోషకరం. అది కొద్ది కాలంలోనే మీ వీడియోలు, మీ ప్రోత్సాహంతో ఇంకా మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొచ్చే క్రమం తప్పకుండా చేస్తా. అసలు మీరు ఊహించని కూడా బ్రహ్మాండమైన వీడియోలను కూడా మంచి మంచి కంటెంట్లతో మున్ముందు తీయడానికి నేను సిద్ధంగా ఉన్నా. మీరు నాకు చేయవలసిందల్లా కేవలం మీ బాధ్యతగా ఒక 10 మందికో, 20 మందికో, 50 మందికో, ఒక 100 మందికి నా ఛానల్ను పరిచయం చేయడం మాత్రమే మీ వంతు. అది మీ నుండి నేను కోరుకునేది.
Thank you, ధన్యవాదాలు. అలాగే రియల్ ఎస్టేట్ విషయంలో కానీ, ఇక్కడ కానీ, హైదరాబాద్ కానీ, ఎక్కడైనా కానీ ఇల్లు, ప్లాట్స్, వ్యవసాయ భూములు కావాలన్నా అమ్మాలన్నా నన్ను నేరుగా నెంబర్ యూట్యూబ్లో ఉంటుంది, లేదా కొన్ని వీడియోలు చూస్తే ఆ ఫోటో కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, అందులోకి వెళ్ళి నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. ఎనీ టైం 24 గంటలు మీకు తప్పకుండా మాట పోకుండా 100% బాధ్యతగా మీ వర్క్ చేసి పెడుతుంది. అది గమనించగలరు. అలాగే రోజుకు 5,000 రూపాయల నుంచి 50,000 రూపాయలు, సంవత్సరంలో 50 లక్షల నుంచి కోటి రూపాయలు సంపాదించాలనే ఆలోచన ఉంటే సంప్రదించండి. ఇప్పటికీ ఆలోచన ఏం కాలేదు, తప్పకుండా అది కూడా నేను నెరవేర్చే కార్యక్రమం 100కు 100% 100కు 100% నేను చెప్పేది అది వాస్తవం, నిజం. ఎవరు వచ్చినా రాకున్నా కూడా నేను అనుకున్నది సాధించే వరకు నిద్రపోను. అది నా చిన్నప్పటి నుంచి నాకు ఇచ్చిన మా అమ్మ నాన్నల దైవము లేదా భగవంతుడి కృప తెలియదు, కానీ ఇప్పటివరకు మన జీవితంలో దేనిలో కూడా ఫెయిల్యూర్ అనేది కాలేదు. 100% సక్సెస్. అదే సక్సెస్తో నేను ముందుకు పోతున్నా. Thank you, thank you. మీరు చూస్తున్నది యూనివర్సిటీ. తెల్లారగట్ల చూస్తే మీకు ఇలా ఉంటుంది యూనివర్సిటీ. అసలు నిర్మానుష్యంగా నాకేం తెలియదు అన్నట్టుగా నిద్రపోతున్నట్టుగా ఉంటుంది యూనివర్సిటీ. క్రాస్ రోడ్డు, నాలుగు బాటల కూడా జంక్షన్. మరి కొన్ని గంటల్లో మహా అద్భుతంగా తయారవుతుందట. ట్రాఫిక్ పెరిగిపోతుంది. ఇక ప్రకాష్ ఆకాశవాణి రేడియో కేంద్రం ఇక్కడనే ఉంటుంది వరంగల్ది. ఇలాగే కొంచెం ముందుకు వెళ్తే మనకు ఇక్కడ కరెంట్ ఆఫీస్ ఉంటుంది. యూనివర్సిటీ కాకతీయ యూనివర్సిటీకి సంబంధించిన బ్యాంకు బ్రాంచ్ ఒకటి ఇక్కడ ఎస్బీఐ వాళ్ళది ఇక్కడ కరెంట్ ఆఫీస్ పక్కనే ఉంటుంది. కాకతీయ యూనివర్సిటీ బ్రాంచ్ ఎక్కడ ఎస్బీఐ అని మిమ్మల్ని ఎవరైనా అడిగితే కేఏ సిగ్నల్ నుంచి పెద్దమ్మగడ్డ పోయే రోడ్లో, డబ్బాల పోయే రోడ్లో, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ పావు కిలోమీటర్ల దూరంలో, 200 మీటర్ల దూరంలో ఉంటుందని చెప్పండి. అలాగే మనం ఇప్పుడు ముందుకెళ్తున్నాము. కేయూ సెకండ్ గేట్ వచ్చేస్తుంది. ఇది బస్ స్టాప్. స్పీడ్ బ్రేకర్ ఉన్నాయి కదా చిన్నవి. ఈ బస్ స్టాపు ఇదే second gate, KU first gate ఇది, సారీ కేయూ సెకండ్ గేట్ అంటే మా భీమారం సైడ్ ఉంటుంది. ఈ కేయూ ఫస్ట్ గేట్ అంటారు. ఈ యూనివర్సిటీకి రావాలంటే రెండు గేట్లు మాత్రమే ఉంటాయి. ఫస్ట్ గేటు, రెండవ గేట్ వచ్చేసి మా భీమారం సైడ్ ఉంటుంది. అయితే కొంచెం గేటు విషయాల్లో కూడా ఒక 1-2 నెంబర్లు కొందరు తెలియక మిస్ అవుతారు.
మనం ఈ డబ్బాలకు వచ్చేసాము, ఏడవై డబ్బాలకు. మరి ఇక్కడ ఎవరన్నా మా ఇల్లు అయితే ఎర్లీ మార్నింగ్ టీ కొట్టు తీసారా లేదా అనేది మనం చూద్దాం. టిఫిన్ అయితే తీస్తారు, రామసాయి టిఫిన్ సెంటర్ ఉంటుంది ఇక్కడ. టిఫిన్ బాగుంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. అది మా దోస్తు వాళ్ళకి సంబంధించిన బిల్డింగ్ అది. ఓకేనా మరి, బాయ్. ఇంకా ఇప్పటికి కూడా ఎవరు రాలేదు. మరొక హాఫ్ అన్ అవర్లో ఇక్కడ మొత్తం జిబి జిబా ఉంటుంది. ఓకే మరి, బాయ్.